నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రెండో విడత కింద మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇప్పటికే మీరు ఏం చేయాలి ఏంటి అనేది నేను ఆల్రెడీ మీకు అందరికీ కూడా నేను తెలియజేశాను. చాలామంది రైతులైతే ఇప్పటికీ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క డబ్బులు తీసుకున్నటువంటి రైతులు కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మరి రైతులకు ఏ విధంగా ప్రభుత్వం డబ్బులు వేయబోతోంది, మరి ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వేయరనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు అందించడం జరిగింది. మరి వివరాలను కూడా తెలుసుకున్న దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం నేరుగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేసేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎలా లబ్ధి పొందాలి, మీరు ఏం చేసుకుంటే మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనే వివరాలని కూడా ప్రభుత్వం మనకి ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఏం చేయాలి రైతులు, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసుకుంటే మనకి డబ్బులు వస్తుందనే విషయాన్ని ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు పొందాలంటే ఏం చేయాలనే వివరాలు నేను మరొకసారి మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకు నేను అందజేస్తూ ఉంటాను, తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ప్రభుత్వం 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి చాలామంది రైతులు ఈ యొక్క పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలనైతే తీసుకున్నారంటే పిఎం కిసాన్కి సంబంధించిన 2020 విడత, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత 5,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలను రైతులైతే తీసుకోవడం జరిగింది. మరి ఇక రెండో విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేసి ఈ రెండో విడతకు సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మీకు అందించడం జరిగింది. మరి రెండో విడత కింద మీరు డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది, లేకపోతే డబ్బులు అనేది రాదనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మీరు వేరువేరుగా అప్లై చేసుకోవాలి. అంటే అన్నదాత సుఖీభవ పథకం వేరు, పిఎం కిసాన్ పథకం వేరనమాట. రెండు కూడా వేరువేరు పథకాలు. రెండింటికి కూడా మీరు వేరువేరుగానే అప్లై చేసుకోవాలి. వేరువేరుగా అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు పూర్తి చేయాలి. ఇట్లా మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ పూర్తి చేసి వేరువేరుగా అప్లై చేసుకుంటేనే మీరు దాంట్లో మీరు చేసుకునేటువంటి అప్డేట్స్ని బట్టి మీకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. ఆ లిస్ట్లో మీ పేర్లు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి కనుక పొందితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి నేరుగా ఈ యొక్క డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. మరి వెంటనే కూడా అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. నేను గతంలో కూడా చెప్పాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది. మరి ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి తప్ప ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మనకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావు. మరి ఈకేవైసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ జాబితాలో చోటు వస్తుంది. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా గమనించుకోవాలి. మరి లిస్ట్లో ఒకసారి పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఎవరైనా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నేను మంచి మంచి అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఇప్పటికే లేట్ అయింది. రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండో విడతను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత 7000 రూపాయలను అయితే తీసుకోండి. మరి ఇక్కడ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. నేను చెప్పినవన్నీ కూడా మీరు కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎటువంటి అప్డేట్స్ అయినా కానీ మీకు నేను ఇక్కడ తెలియజేస్తూ ఉంటాను. దాని ప్రకారం మీరు ఎక్కువగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవచ్చు. ఎవరైనా కొత్త వారు అప్లై చేసుకోకుండా ఉంటే కూడా కొత్త వారు అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. మరి అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ప్రభుత్వం అందించడం జరుగుతుంది. సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా మీరు దాని ద్వారా మీరు అప్డేట్స్ అవి తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత ముఖ్యంగా మీరు ఈ నెల 25 లోపు ఈ పంట నమోదు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇప్పటికే మనకు ఈ క్రాప్ అనేది తప్పనిసరి చేసింది ప్రభుత్వం. ఈ క్రాప్ కనుక చేసుకోకపోతే మీకు ఎటువంటి పంట నష్టపరిహారం డబ్బులు కూడా రావన్నమాట రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ క్రాప్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ క్రాప్ డేటాలో మీ పేరు కనుక నమోదు చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే మీకు అకౌంట్లోకి నేరుగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ క్రాప్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్ అయిపోయిన తర్వాత ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పటికే నేను పలుసార్లు చెప్పాను ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి. మరి ఈకేవైసీలో కనుక మీ పేరు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా వీడియోల్లో చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం రెండు మార్గాలను అయితే ఇచ్చింది. అంటే ఒకటి ఈకేవైసీకి సంబంధించి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మీరంతా కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మనకు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు వచ్చేటువంటి ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు మీ ఖాతాల్లోకి అందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకోండి. మరి ఇది చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో ముందుగా మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ పేరుందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అందులో కనుక మీ పేరు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఇవి మీరు కన్ఫామ్గా ఒకసారి చెక్ చేసుకోండి, అయిందా లేదా, మనం ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. చాలామంది రైతులు అయితే చాలా అశ్రద్ధగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాము, చాలామంది రైతులు అయితే చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు పొందలేకపోయారు. ఇక ఇప్పుడు ఎటువంటి కారణాలు లేకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ విధంగా చేసుకోండి. నేను పదే పదే చెప్తున్నాను. మరి ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి. ఈ నెల చివరి వారం నుంచి మీ యొక్క ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండవ విడత కింద ₹7000 మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇప్పుడే జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఈ నెల 27 నుంచి డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఒకవేళ ఈ నెల మీ చివరిలో మిస్ అయినా కూడా మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.